రాష్ట్ర ప్రభుత్వానికి దావోస్లో ఒక ఘోరమైన అవమానం జరిగిందా? అది కూడా Chandrababu నాయుడు గారికి, నారా Lokesh గారికి. ఇప్పుడు ఇదే అంశాన్ని వైఎస్ఆర్సీపీ ప్రస్తావిస్తోంది. ఏంటి అంటే జేఎస్డబ్ల్యూ అంటే సజ్జన్ జిందాల్కు సంబంధించి ఈ జేఎస్డబ్ల్యూ గ్రూప్ ఏదైతే ఉందో అది మహారాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుందట. అది కూడా మూడు లక్షల కోట్లు అనేది. మరి అది ఎంతవరకు వాస్తవం తెలియదు, నిజంగా మూడు లక్షల కోట్ల కాదా అనేది తెలియదు. కానీ ఇప్పుడు ఏంటి అంటే మన రాష్ట్రానికి రావాల్సిన ఈ మూడు లక్షల కోట్ల పెట్టుబడులు మహారాష్ట్రానికి మహారాష్ట్రకి తరలి వెళ్ళిపోయినాయి అనేది ప్రధాన ఆరోపణ. ఈ ప్రపంచ ఆర్థిక సదస్సు వేదికగా, దావోస్ వేదికగా జరుగుతున్న నేపథ్యంలో అక్కడ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్తో ఒప్పందం కుదుర్చుకున్నారట, ఎంఓయూ కుదుర్చుకున్నారట. మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీ నగర్, గడ్చిరోలి, నాగ్పూర్ ప్రాంతాల్లో ఈ భారీ పెట్టుబడులు పెట్టబోతున్నారు అనేది. ఇక్కడ ఏంటంటే ఇనుము, ఉక్కు, అలాగే సౌర విద్యుత్, ఆటోమొబైల్, సిమెంట్ పరిశ్రమలు కూడా నెలకొల్పాలని కూడా నిర్ణయించారు అనేది. అంతేకాకుండా చైనాకు సంబంధించిన ఎన్ఏఐసి మోటార్స్తో సంయుక్తంగా ఎలక్ట్రానిక్ వాహనాలు అంటే ఈవీ, అలాగే హైపర్ పెర్ఫార్మెన్స్ బ్యాటరీల తయారీ పరిశ్రమలకు సంబంధించి ఎలక్ట్రానిక్ వెహికల్స్కి ఈ టూ వీలర్స్ ఇప్పుడు వినియోగం బాగా పెరిగిపోయిన నేపథ్యంలో electrical vehicles four wheeler, two wheeler పెరిగిపోయిన నేపథ్యంలో ఆ బ్యాటరీ అనేది చాలా కీలకం. దానికి దానికి హైపర్ పెర్ఫార్మెన్స్ బ్యాటరీల తయారీ పరిశ్రమలు కూడా ఏర్పాటు చేస్తామని, రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ఈవీ వాహనాలు మార్కెట్లో ప్రవేశపెడతామని కూడా తెలిపిందట. జేఎస్డబ్ల్యూ గ్రూప్ ద్వారా ఒక మూడు లక్షల కోట్ల పెట్టుబడులు అయితే మహారాష్ట్ర వెళ్ళిపోయి ఆంధ్రప్రదేశ్కి రావాల్సింది అనేది ప్రధాన ఆరోపణ. మరి దీనికి సంబంధించి టీడీపీ ఏం వివరణ ఇస్తోంది కూటమి సర్కారు, లేదంటే నిజంగా ఇప్పుడు ఆరోపిస్తున్నట్టు వాళ్ళని వేధించారు, చాలా కీలకమైన ఆరోపణలే చేసింది వైఎస్ఆర్సీపీ. జత్వాని కేసు వ్యవహారాన్ని ప్రస్తావిస్తూ హనీ ట్రాప్ కూడా చేశారు, పారిశ్రామికవేత్తలను బెదిరిస్తున్నారు అనేది, అలా వెళ్ళిపోయినాయి అనేది. ఎందుకంటే మొన్నటి వరకు Jagan వల్ల పెట్టుబడులు రావట్లేదు, Jagan మళ్ళీ అధికారంలోకి వస్తాడేమో అని భయంతో పారిశ్రామికవేత్తలు ఆంధ్ర రానంటున్నారు అంటున్న నేపథ్యంలో ఈ మూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రాకి రావాల్సింది మహారాష్ట్రకు వెళ్ళిపోయినాయి అనే పాయింట్ అయితే వైసీపీ తెర మీద తీసుకొచ్చింది.